హలో అండి, ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే, మనం గుత్తి వంకాయ మసాలా ఎలా వండుకుంటామో క్యాప్సికంతో కూడా నేను అలాగే చేస్తున్నానండి. చేసి చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం. పావు కేజీ క్యాప్సికం తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు. మనకి మసాలాను చేసుకోవడానికండి ఎండు కొబ్బరి, కారము, మన దాని పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటాం కదండి, ఈ మూడు కలిపి మనం గ్రైండ్ పట్టుకోవాలి వెల్లుల్లిపాయ వేసుకొని. ఇదిగోండి, నేను గ్రైండ్ పట్టుకున్న కారం ఎలా ఉంటుంది చక్కగా మరి మీరు కూడా అలాగే చేసుకోండి. కొత్తిమీర, పసుపు, ఉప్పు, కరివేపాకు. మనము పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకున్నామండి. బాండి వేడైంది, ఆయిల్ పోస్తున్నాండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఆయిల్ పడుతుంది మనకి. దీనిలోనే తాలింపు గింజలు వేసుకుందాము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసిన తాలింపు దినుసులు అండి. నాకు గొంతు రావట్లేదండి, కొంచెం జలుబు చేసింది, అందుకనే కొంచెం వాయిస్ వేరేగా వస్తుంది. మన తాలింపు దినుసులు వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు తరుగు పెట్టుకొని మనం వేసుకున్నాము. దీనిలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ పడతాయండి, ఎందుకంటే మనం అన్నంలో కలుపుకోవడానికి కావాలి కదండి. అందుకోసమని కొంచెం నేను మీడియం సైజు మూడు ఉల్లిపాయలు కోసుకొని ముక్కలుగా తరుక్కున్నాను. దీనిలో పసుపు వేస్తాండి. పసుపు కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాం. దీనిలో ఒక టీ స్పూను మనం, ఎందుకంటే కొంచెం తగ్గించేసుకోవాలి ఆ కారం. మనం కొబ్బరి ఇవన్నీ ఇందాక మనం మీకు చెప్పాను చూసారు కదా, దానిలో కలుపుకొని వేసుకుంటాం కదా ఉప్పు, అందుకని కొంచెం తగ్గించే వేసుకోండి ఉల్లిపాయ ముక్కల్లోకి మీరు. ఇప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మనము అవి క్యాప్సికంలోకి స్టఫ్ చేసుకుందామండి కారాన్ని. ఇవి కూడా లోపల గింజలన్నీ తీసేసుకున్నాను. ఇట్లా అన్నీ మనము దీనిలో ఇదిగోండి ఇట్లా కారం అంతా మనం మిక్సీ పెట్టుకున్న కారం అంతా ఇట్లా దీనిలో లోపల పెట్టుకోవాలండి. ఇట్లా స్టఫ్ చేసేసుకొని మనము ఎక్కువగా ఉల్లిపాయ ముక్కలు వేగొద్దండి, ఎందుకంటే మళ్ళీ ఇవి పచ్చిమిర్చి అంతా వేగాలి కదండి, పైన టైం పడుతుంది. అందుకని మనం దీనిలో ఒక్కొక్కడే దీనిలో పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఇట్లా పెడుతున్నా, ఒకసారి అన్నీ అలా పెట్టుకుందాము.
మనకి మూత పెట్టుకుందామండి. అన్నీ పెట్టుకొని ఆవిరికే ఉడకాలండి. మూత పెట్టుకుంటే ఆ చెమట పట్టుద్ది కదండి, దాని ఆవిరికే మనకి చక్కగా ఈ పచ్చిమిర్చి పైన ఈ క్యాప్సికమ్ అనేది మంచిగా ఉడికిపోతుంది. మీరు కూడా అట్లాగే చేయండి. ఈ కారంలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్టు మొత్తం అన్నీ వేసి నేను గ్రైండ్ చేశానండి. ఇదిగోండి క్యాప్సికమ్ మొత్తము ఇట్లా లోపల అంత కారం నేను స్టఫ్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం సన్న సెగ మీద ఇట్లా మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకుందామండి. దీన్ని ఆవిరి మీదే ఉడకాలి చక్కగాను. మనము ఒకసారి మూత తీసుకుందామండి, చూద్దామండి. మూత తీసి ఇదిగోండి, ఇప్పుడు వీటిని రెండో పక్కకి ఇట్లా తిప్పుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ఉంది కదా, అడుగంటకుండా ఉంటుంది. అన్నీ ఒకసారి ఇట్లా తిప్పేసుకుంటే చక్కగాను రెండో సైడ్కి బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మిగిలిన కారం ఉంది కదండి, ఈ కారం కూడా దీనిలో అడ్జస్ట్ చేద్దాము. మొత్తం వేసేస్తున్నాను. చక్కగా ఆయిల్లో ఆవిరికి అంతా ఉడికిపోద్ది మంచిగా. ఇదంతా మనకి గ్రేవీకి మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుందండి ఇది మనకి ఇది రెడీ అవ్వాలంటేను. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. కొంచెము కొత్తిమీర వేస్తాను. నేనైతే ఎండుమిరకాయలు మిక్సీ నేను గ్రైండ్ చేసుకున్నానండి, కారం కాకుండాను. అలా చేసుకుంటే మనకి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే మనం గొడ్డు కారం ఉంటుంది కదండి, పచ్చళ్ళ కారం కొంతమంది అలా వాడతారు. ఇది ఒకసారి చేసి ట్రై చేయండి, ఎండుమిరపకాయలతో చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెడుతున్నాను. మనము ఒకసారి చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో. ఆహా, చూసుకోండి, మంచిగా రెడీ అయిపోయింది మన కర్రీ. ఇది కర్రీ కూడా కదా, ఫ్రై, క్యాప్సికం మసాలా ఫ్రై. ఇది ముద్ద ముద్దకి ముక్క పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి. మనం ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని బౌల్లోకి తీసుకుందాం. మన కర్రీ చూసారు కదా, అయిపోయింది, మంచిగా అయిపోయింది అంతాను. ఒకసారి ఇట్లా జస్ట్ క్యాప్సికమ్ ఉంది, రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకొని బౌల్లోకి తీసుకుందాము. ఇదిగో చూడండి ఎలా ఉందో చూడండి, ఎమ్మి ఎమ్మిగా చాలా కలర్ఫుల్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది సాంబార్లో కూడా చాలా బాగుంటుంది, మామూలుగా రైస్లో అయినా బాగుంటుంది. మనం క్యాప్సికం మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.